ఎవరి గౌరవం వారికి ఇచ్చారు ఇది మంచి ఆలోచించి చెప్పాలి తల ఎప్పుడూ యోగక్షేమాలు చూసి చెప్పినట్టు తదనుగుణంగా పాదములు కదులుతాయి కాబట్టి ఇప్పుడు శ్రేష్ఠి అన్న మాటకు అర్థం ఏమిటంటే సమాజమునందు తాను వర్తక వాణిజ్యముల చేత బలముగా ఉండవలసినవాడు అని అర్థం కుసుమశ్రేష్ఠి గారి భార్య కుసుమాంబ వాళ్ళ పేర్లు కూడా అలా కలిశాయి పార్వతీ పరమేశ్వరుల పేర్లు కూడా విడివిడి ఉండవు శివ శివా హంస హంసిని భవ భవాని అలా ఎలా ఉంటాయో వాళ్ళిద్దరి పేర్లు కూడా అలా కలిసే కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ అన్నీ ఉన్నాయి ఉండవలసిన దానికన్నా ఒకటి ఎక్కువ ఉంది ఏమిటి అంటే కేవలముగా ఐశ్వర్య పరిపుష్టే కాదు రాజ్య పరిపాలనాధికారం కూడా ఉంది అది ఇంకొకరికి ఉండవలిసింది అది కూడా ఉంది పెనుగొండని రాజధానిని చేసుకుని పరిపాలిస్తున్నాడు కానీ ఒక్కటే లేదు ఏమిటది అంటే సంతానం లేదు సంతానం లేకపోతే కొంతకాలం జీవితం సంతోషంగా ఉంటుందేమో కానీ నిజానికి ఒక వయసు వచ్చిన తరువాత బిడ్డలు లేకపోతే జీవితం బరువు అయిపోతుంది పిల్లలు తొక్కకుండా పక్క ఉండాలి అని అందరూ కోరుకుంటారు పక్క శుభ్రంగా ఉండాలని వేసిన పక్క వేసినట్టే ఉండిపోయింది అనుకోండి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి కళ్ళమ్మట్ నీళ్ళు వస్తాయి పిల్లలు తొక్కని పక్క ఇంటికి బరువు పిల్లలు బాడి కాళ్లతో తొక్కేశారు అనుకోండి మీ నాన్నగారేమో దుప్పటి శుభ్రంగా ఉండాలంటారు మీరేమో ఇలా దుప్పటి వేయగానే ఎక్కి తొక్కేస్తారని పిల్లల్ని ఒక్క దెబ్బేసి మళ్ళీ దుప్పటి సరి చేసుకుంటేనే ఆ తల్లి జీవితానికి అభ్యున్నతి ఆ తండ్రికి అభ్యున్నతి వేసిన పక్క వేసినట్టు అలాగే ఉంటే ఇంటికి అభ్యున్నతి సంతానం కావాలి సంతానం ఉంటేనే పితృణం తీరుతుంది ఆయన ఎంతకీ సంతానాన్ని పొందలేకపోయాడు అందుకుని గురుపాదములను ఆశ్రయించాడు అంటే దాని అర్థం ఏమిటి ఆయనకి వేదం మీద నమ్మకం ఉంది గురువుగారి మీద నమ్మకం ఉంది శ్రద్ధ కలిగిన వాడు అంటారు ఒక కథ చెప్పేటప్పుడు ఉండే విశేషం ఏమిటంటే అన్నీ చెప్పరు నోటితో మీరు అన్వయం చేసుకోవాలి శ్రద్ధ అన్నమాటకు అర్థం ఏమిటి శాస్త్రస్యా గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథిత సిద్ధి య వస్తు అని శంకరభాష్యం శంకర భగవత్పాదులు అంటారు శాస్త్రము మీద గురువు మీద ఎవరికి నమ్మకం ఉంటుందో అటువంటి వాణ్ణి శ్రద్ధావంతుడు అంటారు ఆయనకి తన గురువైన భాస్కరాచార్యుల వారి మీద నమ్మకం వేదం మీద నమ్మకం ఏదో గత జన్మలో పాపం చేసి ఉంటాను ఆ పాపం ఇవ్వాల నేను సంతానాన్ని పొందాననేటటువంటి సుఖం పొందకుండా అడ్డుపడి శోకాన్ని కల్పిస్తోంది ఆ పాపం పోగొట్టుకోవడానికి మార్గం ఏమిటి అని గురువు గారి పాదములు పట్టుకున్నాడు దశరథుడు పట్టుకున్నట్టు ఆయన అన్నారు నీకు సంతానం కలగడానికి పుత్రకామేష్ఠి చెయ్యి ఇప్పుడు భాస్కరాచార్యుల వారి ఆధ్వర్యంలో పుత్రకామేష్ఠి చేశాడు ఆ పుత్రకామేష్ఠి అంతా పూర్తయిన తరువాత అందులోంచి యజ్ఞపురుషుడు పురుషుడు సాకార రూపాన్ని ధరించి పైకి వచ్చాడు యజ్ఞ పురుషుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే శ్రీ మహావిష్ణువే ధన్వంతరీ స్వరూపమే యజ్ఞ ప్రసాదం ఇవ్వడానికి పైకొస్తుంది బంగారు పాత్ర మీద వెండి మూత పెట్టి పాయసాన్ని కానీ తలాన్ని కానీ అనుగ్రహంగా కటాక్షిస్తుంది యజమాని అందుకని ఇప్పటికీ పుత్రకామేష్టి ఎక్కడైనా చేస్తే ఆ పాయసాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు ఆ రోజులలో యజ్ఞ పురుషుడే స్వయంగా పైకొచ్చి ఇస్తూ ఉండేవాడు కాబట్టి ఆ యజ్ఞ పురుషుడు ఇవ్వలేదు రామాయణంలో ఇచ్చినట్టు ఒక ఫలాన్ని ఇచ్చాడు ఫలం ఇచ్చుట అన్న మాటకు అర్థం ఏంటంటే నీవు కోరినది తీరబోగుచున్నది అని దాని అర్థం కాబట్టి ఇప్పుడు నీ కోరిక తీరుతుంది ఇదిగో నువ్వు యజ్ఞం చేశావు కదూ నేను ఫలితం ఇస్తున్నాను ఫలితమే ఫలము కాబట్టి ఒక పండు చేతిలో పెట్టాడు ఇప్పుడు ఆ పండుని మహారాజు తన భార్య మహారాజు అంటే అక్కడ కుసుమ శ్రేష్ఠి అని ఆయన భార్యకి ఇచ్చాడు ఇప్పుడు భగవద్ అనుగ్రహము ఆమె ఎందు ప్రవేశించింది ఆయన ప్రసాదాన్ని స్వీకరించాడు ఇప్పుడు సంతానం కలగకుండా అడ్డొచ్చినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి పాపము ఈ ఫలము వలన తొలగిపోయింది తొలగిపోయిన తర్వాత సంతానము కలుగుతుంది కాబట్టి సహజంగా సంతానము కలిగింది హోమం చేస్తే అమ్మవారు ఎన్నోసార్లు భగవతియే స్వయంగా ప్రత్యక్షమైంది